విజయవాడలో ఉన్నట్టుండి ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. వర్షానికి తోడు ఈదురుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. భారీ ఈదురుగాలులతో పలు చోట్ల చెట్లు నేలకొరిగాయి. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని మొగరల్ల రాజాపురం, పటమట వర్షంతో రహదారులు జలమయమయ్యాయి. చిట్టినగర్ పరిసర ప్రాంతాల్లో నీరు నిలిచింది. పండిట్ నెహ్రూ బస్టాండ్ సమీపంలోకి వర్షపు నీరు చేరింది. భారీ వర్షాల వల్ల ఇంద్రకీలాద్రి ఘట్ రోడ్డును మూసివేశారు. శ్రీ కనకదుర్గానగర్ గుండా భక్తుల రాకపోకలు కొనసాగించేలా ఏర్పాట్లు చేశారు. పెనమలూరు, గన్నవరం నియోజకవర్గంలోనూ భారీ వర్షం కురిసింది. ఈదురుగాలులకు కొన్ని చోట్ల చెట్లు రోడ్లపై పడ్డాయి. ఉయ్యూరు, కాటూరు రోడ్లపై చెట్లు పడిపోవడంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు.
శివాని, ఈరోజు ఉదయం ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు రావడం, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం విజయవాడతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లాలో పలు చోట్ల పడిందని కూడా చెప్పుకోవచ్చు. భారీగా వర్షాలు పడడంతో లోటెత్తు ప్రాంతాలన్నీ జలమయ్యాయి. దాంతో పాటు డ్రైనేజీలన్నీ నిండి రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి. ఉదయం నుండి ముఖ్యంగా విజయవాడ సిటీలో ఉదయం నుండి పడుతున్న వర్షానికి పూర్తి స్థాయిలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ముఖ్యంగా ప్రయాణికులు టూ వీలర్లు కానీ అదేవిధంగా ఫోర్ వీలర్స్ వెళ్లేందుకు చాలా వరకు ఇబ్బందులు పడ్డ పరిస్థితి. అయితే ఒక్కసారిగా వాతావరణంలో పెద్ద ఎత్తున మార్పులు రావటం, ఒక పక్కన మరో పక్కన నిన్నటి వరకు భారీగా ఎండలు సుమారుగా 40 నుండి 42 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండడంతో ఈ రోజు ఉదయం పడిన వర్షానికి పూర్తి స్థాయిలో వాతావరణం పూర్తిగా చల్లబడిందని కూడా చెప్పుకోవచ్చు. కొంతవరకు ఉపశమనం అయితే ప్రజల్లో కలిగింది. ఎండ దాటికి ఒక్కసారిగా వర్షం పడడంతో కొంతవరకు ఉపశమనం కలిగిందని కూడా చెప్పుకోవచ్చు. మరో పక్కన ఈ వర్షాలు ఈ రోజు సాయంత్రం వరకు భారీగా కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ ఇప్పటికే చెప్పడం జరిగింది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో తిరువూరు, అదేవిధంగా గన్నవరం, పెనమలూరు, గుడివాడ ఈ ప్రాంతాల్లో భారీగా అయితే వర్షం పడుతున్న పరిస్థితి. ఉదయం 6 గంటల నుండి 10:30 వరకు పూర్తిగా వాతావరణంలో పెద్ద ఎత్తున మార్పులు, అదేవిధంగా భారీగా వర్షం అయితే పడుతున్న పరిస్థితి ఉంది.